వస్తే పండగ అట్లుంటది ముఖం చూడు అవి చిరునవ్వు బయటకాల పడుకుందా ఎవరి వాడు వచ్చే టైంకి కరెక్ట్ ముగ్గురు ఒక కూర్చుండు అదో శ్రీ మీ పెద్ద బిడ్డ వచ్చింది మా పెద్ద బల్బులు మేము వచ్చినంత గ్లో రాలేదు స్విచ్ చేసిన వీడు కూడా ఏదో చెప్పినట్టు అత్తమ్మల కలరే వేసుకొచ్చిన దగ్గర అబ్బో బిడ్డ కూడా అదే కలర్ మా అలా రెడ్ ఉందా లేదా ఇక రెడ్ ఉందా లేదా